హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి మిరపలో వచ్చేసి నల్ల తామర పురుగులు కానీ ఎర్ర నల్లి కానీ ఇవి రెండు సమస్య ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ బెస్ట్ కాంబినేషన్ మిత్రులారా, canister plus jump plus Humisol అనమాట. ఈ మూడు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే క్యానిస్టార్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి తెల్లదోమ నివారించుకోవచ్చు, నల్లిని ఎర్ర నల్లిని మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి జంప్ వచ్చేసి మనకి ట్రిప్స్ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి ఈ రెండు మందులు గారు కలిపి స్ప్రే చేసినట్లయితే మనకు మిరపలో వచ్చే నల్ల తామర పురుగులు అంతేకాకుండా ఎర్రనల్లి మీద ఎఫెక్టివ్గా పనిచేసి మనకి బెస్ట్ రిజల్ట్స్ అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. హ్యూమిసాల్ అనేది ఏంటంటే మనకి దీని లోపల ఫిల్విక్ యాసిడ్ అంతేకాకుండా హ్యూమిక్ యాసిడ్ ఉంటాయి అనమాట. ఇదేంటంటే మనకి మొక్కలు స్ప్రే చేయడం వల్ల ఆ మొక్క అనేది ఎదుగుదల అనేది బాగా రావడంతో పాటు భూమిలో ఉన్న పోషకాలు అనేది మొక్క గ్రహించుకొని మొక్క బాగా మంచి గ్రోతింగ్ అది వచ్చి మనకి మంచి పూత కాత రావడానికి కూడా మంచి ఛాన్స్ అనేది ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఈ మూడు కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఈ మూడు వచ్చేసిలో మనకి క్యానిస్టర్ వచ్చేసి 250 గ్రాములు, జంప్ వచ్చేసి ఎకరానికి 40 గ్రాములు, హ్యూమిసాల్ వచ్చేసి మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 500 ml మనం డోస్ని మూడింటిని కలిపి మనం సపరేట్ సపరేట్గా కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మిరపలో మంచి ఫలితాలు అయితే ఉన్నాయి మిత్రులారా. లాంగ్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది, చూడండి. Thank you.